అపోజిషన్ లీడర్ గారు ఎవరి పేరును సూచించిండు? అసలు మీరు కన్సల్ట్ చేసిర్రా? కన్సల్ట్ చేస్తే ఏ రకంగా చేసినారు? గాంధీ గారి పేరుని అపోజిషన్ లీడర్ గారు సూచించినారా? హరీష్ రావు గారు వేసిన నామినేషన్ ఎటుపోయింది? ఆయన పేరు ఎందుకు లేదు కమిటీలో? మరి గాంధీ గారు నామినేషన్ వేస్తే పదమూడు కంటే ఎక్కువ మంది అవుతారు కదా, పద్నాలుగు మంది అయితే ఎలక్షన్ ఎందుకు జరగలేదు? ఒకవేళ ఎలక్షన్ జరుగున్నది అని అనుకుంటే మరి గాంధీ గారికి పదమూడు మంది ఎవరు సపోర్ట్ చేసినారు? ఒక్కొక్క మెంబర్కు పదమూడు మంది ఎమ్మెల్యేలు ఓటేయాలి, ఆ పదమూడు మంది ఎవరు ఓటేసినారు? ఇవన్నీ కూడా మరి శ్రీధర్ బాబు గారు మేము నియ మేము రూల్స్ ప్రకారమే చేసినాము, నియమ నియమావళి ప్రకారమే చేసినామంటే కాదు కదా. ఇవన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఇవాళ శ్రీధర్ బాబు గారు వెళ్ళి దయచేసి కేసీ వేణుగోపాల్ గారిని అడుగుమనాలే, సార్ మీరు పిఏసీ చైర్మన్ ఎట్లయినరు అని అంటే చెప్తాడు కేసీ వేణుగోపాల్ గారు. మన పా మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు లోక్సభ స్పీకర్ గారికి నా పేరు పంపించినారు, పంపిస్తే నన్ను లోక్సభ స్పీకర్ గారు నన్ను పిఏసీ చైర్మన్గా చేసినారు అని చెప్తాడు కేసీ వేణుగోపాల్ గారు. ఒకసారి పోయి కేసీ వేణుగోపాల్ గారిని అడుగుమనండి శ్రీధర్ బాబు గారిని, అన్ని రూల్స్ ప్రకారమే చేసిండ్రా ఇక్కడ, మరి అక్కడ ఎట్లా చేసినారు, ఇక్కడ ఎట్లా చేసినారు?